Hallelujah. Praise the Lord, praise the Lord, praise. తండ్రి సమస్తమును తన చేతికి అప్పగించినని, తాను దేవుని యొద్ద నుండి వచ్చి తిననియు మరలా దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని ఎరిగి యేసు భోజన పంక్తి నుండి లేచి పిమ్మట పై వస్త్రములు తీసివేసి నడుమునకు తుండుగుడ్డ కట్టుకుని సేవకు రూపము దాల్చి ఒక పళ్ళెములో నీరు పోసుకొని తన శిష్యుల పాదములు కడిగి తుడవనారంభించెను. నడుముకు కట్టుకుని తుండుగుడ్డతో తుడవనారంభించెను. మీరును నేను చేయునది మీరును చేయండి, మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలెను. ఎందుకంటే నేను మీ పాదములను కడగని ఎడల మీతో నాకు భాగస్వామ్యం ఉండదని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అట్లే మీరు కూడా సేవకులయ్యి ఒకరి పాదములు ఒకరు కడగండి అని చెప్తున్నారు. ఒకరి పాపములను ఒకరు క్షమించండి, ఒకరిని ఒకరు క్షమించండి. పాదములను కడగమంటే ఒకరిని ఒకరు క్షమించండి. ఒకవేళ నీ తెలిసిన సంఘంలోనే ఎవరైనా ఏదో ఒక తప్పు చేశారు, దాన్ని బయట పెట్టుకోకుండా 10 మందిలో అల్లరి చేయకుండా క్షమించి ఆ యొక్క పాపమును ఆ యొక్క క్షమించమని అడుగుతున్నారు. అదేవిధంగా ఇరుగు పొరుగు వారికి సహాయము చేయమని అడుగుతున్నాడు దేవుడు. నేనే సేవకు రూపము దాల్చి నన్ను నేను తగ్గించుకొని ఈ లోకంలోకి నీ కొరకు వస్తే నువ్వు కూడా నిన్ను నీవు తగ్గించుకొని నా వల్లే జీవించమని చెప్తున్నారు. ఎందుకంటే నేను ఇదిగో తండ్రి యొక్క కుమారుడై ఉండి కూడా, దేవుని కుమారుడై ఉండి కూడా మానవుడిగా ఈ లోకానికి వచ్చాను. నన్ను నేను తగ్గించుకున్నాను. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు అంటున్నాడు. అందుకనే నీవు కూడా తగ్గించుకొని తగ్గింపు జీవితం కలిగి జీవించమంటున్నాడు. అదేవిధంగా నడుముకున్న తుండుగుడ్డతో ఆయన శిష్యుల పాదాలను కడిగాడు. ప్రియా సహోదరి సహోదరు, అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి ప్రభువా? పేతురు అంటాడు, నువ్వు నా పాదములు కడుగుతున్నావేంటి ప్రభువా అంటాడు. ఆయనను ప్రభు అంటారు, ఇలా చెయ్యనిమ్ము అని చెప్తున్నాడు. అప్పుడే నాతో నీకు భాగస్థం ఉంటుందని చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అవును యేసయ్య, నా తల నుంచి అరికాళ్ళ వరకు కడగండి అని అడిగాడు. కానీ స్నానము చేసిన వాడు శుద్ధుడై ఉన్నాడు కాబట్టి కేవలం పాదములు కడిగితే చాలు అన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడ, జ్ఞాన స్నానం తీసుకుని ఉన్న నీవు నిన్ను పూర్తిగా కడగక్కరలేదు. నువ్వు ఆల్రెడీ కడిగేయబడ్డావు కాబట్టి దేవుడు నీ యొక్క పాదములను కడగమంటున్నారు. ఒకరి ఒకరి పాదములను కడగమంటున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, సేవక రూపమును దాల్చి తండ్రి నుంచి వచ్చానని తెలుసుకున్నాడు యేసుక్రీస్తు. మరలా తండ్రి యొద్దకే వెళ్ళాలని గ్రహించాడు. ఎందుకంటే నేను ఈ లోకంలో తండ్రి దేవుని పరలోకం నుంచే కదా, తండ్రి దేవుడు పంపిస్తేనే కదా వచ్చింది. మరలా మరణించి తిరిగి ఉత్థానమై లేచాక మరలా ఎక్కడికి వెళ్ళాలి? నేను పరలోకం వెళ్ళాలి. కాబట్టి నేను మరలా తండ్రి యొద్దకే వెళ్ళాలని గ్రహించి యేసు అంట భోజన పంక్తి నుంచి లేచాడు అంట. తినే అన్నం మీద నుంచి లేచి మరలా ఆయన ఏం చేశాడు అంటే ఆ యొక్క భోజన పంక్తి నుంచి లేచి పిమ్మట పై వస్త్రములు తీసివేసి నడుమునకు ఒక తుండుగుడ్డ కట్టుకున్నాడు అంట. ఆ యొక్క తుండు పాదములు కడిగి సేవకు రూపం దాల్చి పాదములు కడిగి ఆ నడుముకు కట్టుకున్న తుండుగుడ్డతో తుడిచాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మనము కూడా దేవుని కుమారుడే సాక్షాత్తు పైనుంచి కిందకి దిగి వచ్చి శిష్యుల పాదాలు కడిగితే మనము ఒకరి పాదాలను ఒకరు కడగాలి, ఒకరినొకరు క్షమించమని చెప్తున్నాడు, ఒకరినొకరు ప్రేమించమని చెప్తున్నారు, ఒకరికొకరు ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇదిగో మిమ్మల్ని నేను నా పేరిట ఎన్నో బాధలు కష్టాలు వస్తాయి, అప్పుడు మీరు ఒకరినొకరు క్షమించుకొనండి, ఒకరినొకరు ప్రేమించుకొనమని చెప్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభు చాలా గొప్పగా ఈ యొక్క కార్యమును చేశాడు. మనం చదివితే బైబిల్లో మనం ధ్యానించినట్లయితే ఆ యొక్క ప్రేమ, ప్రభువా నీవు దేవుని కుమారుడివై ఉండి నా కొరకు ఈ నా పాపాలను అనుభవించి సేవకు రూపం దాల్చావేంటయ్యా, నన్ను జీవింపజేయటానికి నీవు శిలువపై మరణం విధేయుడయ్యావు ప్రభువా. నీకున్నటువంటి ఉన్నత పదవులను ఆ యొక్క వదిలిపెట్టి నీవు నా కొరకు రిక్తుడిగా అయ్యావు, పేదవాడిగా వచ్చావు ప్రభు, సేవకుడిగా వచ్చావు నాయన అని ఎంతో మనము ధ్యానించవలసినటువంటి విషయం అన్నమాట. ఆయన అన్ని విధములా దేవునితో సమానత్వం కలిగి ఉన్నను స్వార్థ బుద్ధితో పట్టుకొని వ్రేలాడలేదు అంట. సేవకు రూపంలో దాల్చి ఆయన అందుకనే కొద్దిసేపు వదిలిపెట్టినప్పటికీ దేవుడు మరలా తనని లేవనెత్తి పరలోకంలో మరలా తన కుడి ప్రక్కన కూర్చుండబెట్టాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మనము గమనించవలసిన విషయం, త్యాగం చేయాలి. మనం దేనికైనా త్యాగం చేయాలి. నాకు ఈ పని పోతే ఎట్లా, ఈ పని పోతే దేవుడు ఇంకొక రీతిగా నిన్ను ఎన్నుకుంటాడు, ఇంకొక రీతిగా నిన్ను ఆదుకుంటాడు. ఈ యొక్క పదవి బాధ్యతలను వదిలిపెట్టు, పర్వాలేదు, don't worry, no problem. ఈ యొక్క పదవి బాధ్యతలు వదిలిపెడితే మరలా నిన్ను దేవుడు మరలా అత్యున్నత స్థానములకు లేవనెత్తుతానని చెప్తున్నాడు. నిన్ను నీవు తగ్గించుకోమంటున్నాడు. ఎప్పటికీ నిన్ను నీవు తగ్గించుకొని సేవక రూపం దాల్చి రమ్మంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఉదయకాల సమయమున మనము కూడా సేవకులుగా యేసయ్యా నీ సేవ చేయటానికి నీ యొక్క సేవకులుగా మమ్మల్ని మేము తగ్గించుకొని నీ సేవ చేసే భాగ్యమును దయచేయమని అడుగుదాం. ఆమేన్.